బుద్ధం శరణం గచ్ఛామి.
జై హో పత్రిజీ. ఆధ్యాత్మికంగా పోవాలనుకుంటే ఆధ్యాత్మిక ప్రపంచం అంతా మన చేతిలోనే ఉంటుంది. చదువుకోవాలనుకున్న వాళ్ళకి మొత్తం ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కూడా దానిలో ఉంటుంది. గూగుల్ తల్లి ఉంది. ఆ గూగుల్ని మనం ఇచ్చేసామంటే అన్నీ ఏదైనా తెలుసుకోవచ్చు. ప్రపంచంలో ఎక్కడైనా అడ్రస్ తెలియకపోతే కూడా లొకేషన్ పట్టుకొని వెళ్తున్నాము. లేకపోతే అంతా మనము చాలా లేట్గా ఒక దగ్గరికి వెళ్ళాలనుకుంటే అడ్రస్ తెలియక ఇంకో దగ్గరికి వెళ్ళేవాళ్ళము. ఇప్పుడు ఆ మ్యాప్ లొకేషన్ పెట్టుకుంటాం, వెళ్ళిపోతాం. ఈవెన్ ఆటోలు నడిపే వాళ్ళకు కూడా ఎవరైనా సరే వాళ్ళు మ్యాప్ పెట్టుకుంటారు, మనం చెప్పిన అడ్రస్కు దించేస్తారు. ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ, మెరుగైన ఆహార వ్యవస్థలు, మెరుగైన వనరుల కేటాయింపులు, అలాగనే ఈ మెరుగైనవన్నీ కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ మన ఉనికిలోకి వస్తాయి. భూమి అసెన్షన్ చివరి దశ వరకు 12 DNA పోగులు, ఈ DNA 12వ స్థాయి దీక్షను చేరుతుంది. ఏదైతే మనం కరెక్ట్గా ఫాలో అవుతూ ఇవన్నీ చేసుకుంటూ వచ్చామనుకోండి, అప్పుడు 12వ స్థాయికి చేరుతాము. మరి తద్వారా అందరూ ఆనందంగా సమానత్వం సామరస్యంతో ఉంటామన్నమాట. ఇవన్నీ ఊరికే వస్తాయా? సాధనతో వస్తాయండి. మనం ఏదో ఇంట్లో కూర్చొని ఒక గంట ధ్యానం చేసాము అనుకుని మాకు 12 పోగులు యాక్టివేట్ అయ్యాయని ఉంటే అది స్పిరిచువల్ ఈగో అవుతుంది. మనకి ఏవి ఇంకా వచ్చుండవు, కానీ అన్నీ వచ్చాయన్న భ్రమల్లో బ్రతుకుతూ ఉంటాం. మనకున్నది రెండే, ఆ రెండింటిని 12 పోగుల స్థాయికి చేర్చాలంటే ఇన్ని లెవెల్స్ జరగాలి. అలాగే భూమి మీద కూడా ఈ మార్పులు వస్తాయని మనకు తెలియజేస్తున్నారు. జనులు కాంతి గ్రిడ్లకు అనుసంధానం చేయబడి గ్రహం గ్రహంపై ఉన్న మానవాళి అంతా దైవిక ప్రణాళిక అయిన చివరి దశకు చేరుకొని మరింతగా కీర్తి ప్రకాశంతో కాంతి అనుసంధానంతో ప్రకాశిస్తూ ఉంటారు. గ్రహం కాంతిని మరింతగా స్వీకరిస్తూ తన స్థాయిని అభివృద్ధి పరుచుకుంటూ మల్టీ స్టార్ సిస్టంలోకి వెళుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ లైట్ బాడీగా మరి ఆత్మ యొక్క పూర్తి స్థాయి శక్తితో ప్రతిబింబిస్తూ ఉంటారు. జాస్ముహీన్ రాసిన ఇన్ రెసొనెన్స్ అనే పుస్తకం నుండి కొంత మ్యాటర్ తీసుకున్నారు మేడం, చెప్తున్నారు ఇక్కడ. భౌతిక స్థాయిలో 12 లెవెల్స్లో మార్పులు జరిగిన తర్వాత మన 7 దేహాలు, ఈ కాంతి 7 దేహాలు ఉన్నాయి కదా, ఈ